రాష్ట్ర రాజకీయాలను కలుషితం చేసిందని బీజేపీ ఎంపీ రఘునందన్‌రావు విమర్శించారు. ఇప్పుడు ఆ పార్టీ నేతలు హరీష్ రావు, కేటీఆర్ ఢిల్లీ వెళ్లి డ్రామా చేస్తున్నారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బీజేపీ పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన కృతజ్ఞతా సభలో రఘునందన్‌రావు పాల్గొన్నారు. గతంలో సైకిల్ గుర్తుపై గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ను ఏ రాజ్యాంగం ప్రకారం బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకుని మంత్రి పదవి ఇచ్చారని రఘునందన్ ప్రశ్నించారు. భారత రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ నాశనం చేస్తోందని మండిపడ్డారు.
రాష్ట్ర రాజకీయాల్ని కలుషితం చేసిన వాళ్ళు, పొద్దుగా లేస్తే రాష్ట్ర రాజకీయాల్ని భ్రష్టు పట్టించినటువంటి బావ బామర్దులు ఇద్దరు. అందులో ఇద్దరు, ఒక ఆయన సిద్దిపేటకి ప్రాతినిధ్యం వహిస్తాడు, ఒక ఆయన సిరిసిల్లకి ప్రాతినిధ్యం వహిస్తాడు. కొద్దిసేపటి క్రితం ఢిల్లీలో పోయి సమావేశం పెట్టింది. ఈ ఇద్దరు దుర్మార్గుల పక్కన కూర్చున్న ఇంకో దుర్మార్గుడు ఎవడంటే 2009లో జై తెలంగాణ అని టీఆర్ఎస్ గుర్తు మీద గెలిచి దొంగలు కాంగ్రెస్ పోతే ఆ దొంగల్ని డిస్క్వాలిఫై చేయమంటే స్పీకర్ కుర్చీలో కూర్చొని 4 సంవత్సరాల 11 నెలల 29 రోజులు మీనమేషం లెక్కించినటువంటి ఇంకో దొంగ నాటి స్పీకర్, ప్రస్తుత రాజ్యసభ సభ్యుడు మిస్టర్ కేఆర్ సురేష్ రెడ్డి అనేటోడు పక్కన కూర్చుంటే ఓ పక్కన హరీష్ రావు, ఇంకో పక్కన కేటీఆర్ కూర్చొని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు.